ఆంధ్రాని అమెరికా చేసే బాధ్యత కేవలం ధైర్యం, సత్తా కేఏ పాల్కే ఉంది అని. జగన్కైతే నిద్ర పట్టడం లేదు. మరలా ఈరోజు vijay sai reddy గారు పాపం అపాయింట్మెంట్ కొరకు మూడు రోజుల నుంచి ఢిల్లీలో కూర్చున్నారు. ఏటి మరలా ఎందుకు పాల్ గారికి హెలికాప్టర్ ఇచ్చారు, కొంచెం ఏమైనా అది తప్పించగలవా అని మరలా అపాయింట్మెంట్కి. ఆ చీఫ్ ఎలక్షన్ గారు, I am very grateful to the Chief Election Commissioner Mister Sunil Arora and Mister Dwivedi, who has granted us the Z plus security equal to the Prime Minister level, which I will be accepting it. We are very grateful to the Election Commission.
ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు పేర్లు అసెంబ్లీకి సంబంధించి, నాలుగు పార్లమెంటుకు సంబంధించినటువంటి పేర్లు ఏదైతే ఉన్నాయో అభ్యర్థుల పేర్లు, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థుల పేర్లు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే పేర్లున్నాయో వాళ్ళకి పోలినటువంటి పేర్లని వాళ్ళని ఎంపిక చేసి దురుద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ల ఓట్లను కూలగొ కొల్లగొట్టాలన్నటువంటి ఒకే ఒక దురుద్దేశంతో చంద్రబాబు నాయుడుతో ఈ యొక్క కేఏ పాల్ లాలూచీపడి డబ్బులు తీసుకుని ఈరోజు ఎక్కడి నుంచో హూస్టన్ అమెరికా నుంచి వచ్చి ఇక్కడ రాజకీయాలు నడుపుతా ఉన్నాడు. డబ్బులు కాసపడి డబ్బులకు అమ్ముడు పోయినటువంటి వ్యక్తి కేఏ పాల్. ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఆ యొక్క అల్టీరియర్ మోటివ్తో ఏదైతే అల్టీరియర్ మోటివ్తో తను ఈ రకంగా చేశాడో దాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. సింబల్ మార్చాల్సినటువంటి విషయాన్ని, అవసరాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. కండువా కలర్స్, ఫ్లాగ్ కలర్స్ మార్చాల్సినటువంటి అవసరాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. ఈ అన్నిటినీ కూడా, అంశాలన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ పాజిటివ్గా పరిశీలించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేసుకున్నాం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాం.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.